ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే మొదలు పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్న సందేశం ఏమిటి అంటే, నేను చెప్పింది వినకుండా అశ్రద్ధతో ఉంటున్నావు, ఇది నీ కోసం అందిస్తున్నటువంటి అవకాశం, ఇది ఈరోజు నీకు వచ్చేటటువంటి ఒక గొప్ప శుభవార్త అనేసి అమ్మవారు అయితే మనకు తెలియపరుస్తున్నారండి. ఇక అమ్మవారు దేన్ని ఉద్దేశించి ఈ సందేశం మనకు తెలియజేయబోతున్నారో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇక సందేశం మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఈరోజు అమ్మవారి మాటలతో కూడిన ఈ సందేశాన్ని నిత్యం కూడా మనం వింటడం వలన అమ్మవారే మనకు పంపిస్తున్నారని భావిస్తూ మనం నిత్యం కూడా ఎదుర్కొనేటటువంటి సమస్యలు అవ్వచ్చు, లేదా అదేవిధంగా మన జీవితంలో ఎదుర్కొనే బాధల నుండి కొంతమేర మనశ్శాంతి పొందేందుకు, మన మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ఇది ఒక గొప్ప వరంగా అమ్మవారు మనకు చూపించినటువంటి గొప్ప అవకాశం అని మనం భావిస్తూ ప్రతిరోజు కూడా మనకు మనమే ధైర్యం చెప్పుకుంటూ ముందుకు సాగిపోవాలి. ఇక ఆమె తోడు అంటారా, ఎప్పుడూ కూడా మనకు నీడగానే ఉంటుంది. బిడ్డ, నేను చెప్పేటటువంటి ఈ మాటలు శ్రద్ధగా ఆలకించు. ఇదిగో ఇలా చూడు, ఏమిటి నిన్ను నా బిడ్డ అనకుండా ఇలా చూడు అంటున్నాను అని అనుకుంటున్నావేమో. నిన్ను అసలు ఏమి అని పిలవాలో కూడా నాకు అర్థం కావటం లేదు. నిన్ను బిడ్డ అని అందాము అని అనుకుంటే నీవు నాకు ఎంతో ఆగ్రహం వస్తుంది నీ వలన. ఎందుకు ఇలా ప్రశ్నిస్తున్నాను? నీకు ఎన్నిసార్లు చెప్పాను తెలుసా? ప్రేమతో చెప్పాను, అలాగే ఎంతో నచ్చ చెప్పాను, అయినను కూడా నీలో మాత్రం ఎలాంటి మార్పు రావడం లేదు. అందుకనే నిన్ను నేను నా బిడ్డ అని అనాలి అంటే నీలో మార్పు రావాల్సిందే. ఎందుకు ఇంత విపరీతమైనటువంటి ప్రవర్తనలు చేస్తూ ఉంటున్నావు? ఎందుకు నీ కుటుంబంపై నీకు అంత పిచ్చ కోపం వస్తుంది చెప్పు? కానీ నీవు ఎంత కోపం వచ్చినా కూడా వారు మాత్రం చాలా ఓర్పుతో నీలో ఉండేటటువంటి మార్పు కోసం, నీకు వచ్చేటటువంటి మార్పు కోసం ఎదురు చూస్తూనే ఉంటున్నారు. నీవు వారిని చేతకాని వారిలా చూస్తూ నీ ప్రతాపం అంతా కూడా వారిపై చూపిస్తున్నావు. చేసినది అంతా కూడా నీవే చేసి నీ తప్పును కప్పిపుచ్చుకోవడానికి వారి ముందు నీ గాంభీర్యత్వాన్ని ప్రదర్శిస్తూ వారిని అణగదొక్కాలి అని చూస్తున్నావు కదా. కేవలం నీ కోపం వల్ల వారి దగ్గర నీ యొక్క విలువను నీవే పోగొట్టుకుంటున్నావు. కానీ వారు ఎందుకు మౌనంగా ఉంటున్నారో తెలుసా? వారికి జ్ఞానం ఉంది కాబట్టి. బిడ్డ, ఇంటి గుట్టు అనేది బయటికి పోనీయకూడదు. ఇంట్లో ఏమి జరిగినా కూడా బయటకు తెలియనీయకూడదు. అది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి సిద్ధాంతం. నీవు ఎలాంటి వాడివి అంటే, నీవు అవును అన్నది కాదు అంటే అది చెడ్డది అయినా సరే నీవు పిచ్చి పట్టినటువంటి వాడిలా ప్రవర్తిస్తున్నావు. ఇన్ని రోజులు కూడా నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా వారు మాత్రం నిన్ను ఎప్పుడూ కూడా అంటిపెట్టుకొని ఉంటున్నారు. ఏదో ఒక విధంగా నీ నుండి ప్రేమను సంపాదించాలి అని ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా నీకు మాత్రం కళ్ళు బైర్లు కమ్మి పొగరు అనే ఆకాశాన్ని అందుకుంటుంది. అది నీవు ఏమి చేసావని అసలు ఆ పొగరు ఎందుకు అసలు నీకు ఆ విధంగా వారిని ఇబ్బందులు పెడుతున్నావు చెప్పు. నీ తల్లి నీతో ఈ విధంగా కఠినంగా మాట్లాడుతుంది అని నా మీద కూడా కోపం పెంచుకుంటున్నావేమో. ఒక్క మాట చెబుతున్నాను, గుర్తుపెట్టుకో. ఏ రోజు అయితే వారికి నీ మీద విరక్తి కలుగుతుందో ఆ రోజు నుండి నీవు ఇంకా ఒంటరి వాడిగా మిగిలిపోతావు. ఇప్పటికే నీవు ఒంటరిగా ఉన్నా ఒంటరిగానే జీవిస్తున్నావు. ఎందుకంటే నీవు నీ యొక్క ప్రవర్తనను అదే విధంగా ఉంది కాబట్టి. నీకు ఏమైందో తెలియదు కానీ వారితో నీ యొక్క ప్రవర్తన అస్సలు బాగోలేదు. నీకు ఎందుకు వారిపై ఆ కోపం? అసలు ఎందుకు నీవు వారితో కలిసి జీవిస్తున్నావు? వారికి కూడా అర్థమే కావడం లేదు. నీ కుటుంబంలో వారిని బాధలకు గురి చేస్తూ నీకు ఏమి మిగులుతుంది చెప్పు? నీకు ఒక పాపం తప్ప. ఇలా చూడు, నిన్ను నేను హెచ్చరిస్తున్నాను. నీవు ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటే నీవు మాత్రం ప్రమాదంలో పడతావు. నీవు బయట అందరి దగ్గర ఎంతో మర్యాదస్తుడిగా, మంచివాడిగా, ఏమీ తెలియనటువంటి వాడిగా నటిస్తున్నావు. నీ నటన నీ కుటుంబానికి తెలుసు, తరువాత నీ తల్లికి తెలుసు. అది నీవు మరవకు. ఎలా తెలుస్తుంది అని నీవు అనుకుంటావేమో, నాకు తెలియనటువంటిది ఏదైనా ఉంటుందా? నీవు చేసేటటువంటి ప్రతి పనిని కూడా నేను చూస్తూనే ఉంటున్నాను. నీవు ప్రదర్శించే తీరు అంతా కూడా నేను గమనిస్తూనే ఉంటున్నాను. అలానే నీ గురించి తెలిసినప్పుడు నీ కుటుంబం గురించి అంతా కూడా నాకు తెలుస్తుంది కదా. వారు నీ గురించి అయితే ఏ విధంగా అనుకుంటున్నారో అది అంతా కూడా నాకు తెలుసు. నిజం చెప్పాలి అంటే నీ కుటుంబం తప్ప ఇంకా ఎవరూ కూడా నిన్ను అంతగా ఎవరూ ప్రేమించరు. అటువంటి వారిని వదిలిపెట్టుకుంటున్నావంటే నీ అంత దురదృష్టవంతులు ఏ జన్మలో కూడా ఎక్కడా కూడా ఎప్పుడూ పుట్టరు. చాలా ఆగ్రహం వస్తుంది నాకు. అందుకే ఈ విధమైనటువంటి కఠినమైనటువంటి మాటలను మాట్లాడుతున్నాను. ఒక్కటే చెబుతున్నాను, నిన్ను హెచ్చరిస్తున్నాను. నీకు కొద్ది రోజులు సమయం మాత్రమే ఉంది. ఈ సమయంలోపు నీవు మారావా అంతా కూడా మంచిగానే జరుగుతుంది. లేదంటే నీ కుటుంబం నీకు దూరం అవుతుంది. వారు ఎక్కడికి వెళ్ళినా సంతోషంగా బ్రతకగలరు. ఎందుకంటే వారు అందరూ కూడా కలిసి ఉన్నారు కాబట్టి.
కానీ నీవు ఒక్కడివి మాత్రమే వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నావు. అలాంటి ప్రవర్తన కలిగిన వారికి ఎవరికైనా సరే ఒంటరితనం తప్పదు. నీవు అందరిలో ఉన్నా సరే ఒంటరిగానే బ్రతుకుతున్నావు. చేసింది అంతా కూడా నీవే, కానీ బాధపడేది మాత్రం వారు. ఎందుకు ఇలా చేస్తున్నావు చెప్పు? వారు ఏం చేశారని బాధిస్తున్నావు? నీవు పూర్తిగా పరిపూర్ణంగా మారేందుకు వారు చాలా సమయం కేటాయించారు. ఆ సమయం కనుక అయిపోయింది అంటే వారు ఇక నిన్ను వదిలి వెళ్ళిపోయేందుకు సిద్ధంగా ఉన్నారు. కానీ బాధ్యత నా మీదే పెట్టారు. తల్లి, అతని మనసు మార్చి మంచిగా మారేలా చూడు తల్లి అని నాకు ప్రతిరోజు కూడా ప్రార్థిస్తూ ఉన్నారు. ఎన్నోసార్లు హెచ్చరించాను, కానీ నీవు మాత్రం మారడం లేదు. ఇదే చివరిసారిగా నీకు చెప్పాలి అని అనుకుంటున్నాను. నేను చెప్పేటటువంటి ఈ మాటలను నీవు అశ్రద్ధగా పెడచెవిన పెట్టావు అంటే ఆ తరువాత తప్పకుండా నష్టాన్ని నీవు చూడక తప్పదు. ఇక తరువాత మారతావా లేదా అన్నది అంతా కూడా నీ ఇష్టం. మారితే అదృష్టవంతుడివి, మారకపోతే నీ కర్మఫలాన్ని తప్పకుండా అనుభవిస్తావు. ఇది నీ కోసం నీకు ఇస్తున్నటువంటి చివరి అవకాశం. నిజానికి నీ మనసు చాలా మంచిది, అలాగే అందరినీ కూడా మంచివారు అని నమ్మేస్తావు. కానీ నీవు ఎవరైతే మంచివారు అని నమ్మావో వారే నిన్ను అంధకారంలోకి కూరుకుపోయేలా చేస్తున్నారు. చివరకు చెడు వ్యసనాలకు నిన్ను బానిసగా మారు చేసి వారు మాత్రం చక్కగా నీ నుండి పక్కకు జారుకుంటున్నారు. కానీ దాని ఫలితం నీవు ఈరోజు అనవసరమైనటువంటి కొన్ని వ్యసనాల వలన ఎన్నో ఇబ్బందులు పాలు అవుతూ, అలాగే నీ ఆరోగ్యం సైతం ఎంతో పాడైపోయి అనవసరమైనటువంటి కోపాన్ని నీలో నింపుకున్నావు. సరే, ఆ కోపాన్ని మొత్తము కూడా ఏ పాపము తెలియనటువంటి నీ కుటుంబ సభ్యులపై ప్రదర్శించడం చాలా తప్పు కదూ. ఎవరైనా సరే చెడు వ్యసనాల్లో కూరుకుపోయిన ప్రతి వారికి కూడా ఆపదలు, వారి అందరినీ కూడా ఆపదల నుండి తొలగించడానికి ఆ భగవంతుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అలాగే వారికి ఎన్నో అవకాశాలు ఇస్తూ ఉంటాడు. కానీ వారు గమనించి వాటిని తెలుసుకొని వాటిని చక్కగా అమలు చేయాలి. అప్పుడు ఆ భగవంతుడి యొక్క సహకారం కూడా మీకు పుష్కలంగా ఉంటుంది. లేదంటే పాపపు పనులు చేస్తున్నటువంటి చేతులతో పూజలు చేస్తే ఎప్పుడూ కూడా ఫలించదు. చెడు ఆలోచనలు కలిగేటటువంటి మనసులకి భగవంతుడిపై ధ్యాస ఎన్నడూ కూడా పట్టదు. అలాగే చెడు పలుకులు పలికేటటువంటి వారికి నోటికి భగవంతుడి నామం కూడా రుచించదు. భగవంతుని యొక్క నామం పలకాలి అంటే వారికి ఒక అర్హత ఉండాలి.
పరమేశ్వరుని పూజను చెయ్యాలి అన్నా దానికి ఒక అదృష్టం ఉండాలి. అలాగే భగవంతునిపై ధ్యాస పెట్టాలి అన్నా కూడా దానికి ఎంతో పుణ్యం చేసుకోవాలి. ఆ భగవంతుణ్ణి చేరుకోవడం కష్టమైనప్పటికీను చేరుకోగలిగితే నిన్ను తన ఒడిలో పెట్టుకొని లాలిస్తాడు. ఏదైతే నీవు కష్టపడ్డావో, దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచించి చెడు వ్యసనాలకు బానిసయ్యావో మరలా అక్కడి నుండే మొదలుపెట్టు. తప్పకుండా నీ తల్లి ఒక అవకాశం ఇస్తుంది. ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగం చేసుకోకుండా వచ్చేటటువంటి చిన్న చిన్న అవకాశాలు అయినా వచ్చినంతలో సంతోషంగా నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా చాలా ప్రేమగా ఆప్యాయంగా చూసుకుంటూ వారితో ఆప్యాయంగా ఉండు. తరువాత ముందు ముందు రోజుల్లో ఆ చిన్న రాబడి కాస్త పెద్ద మొత్తంలో నీకు ఉన్నత స్థాయిని కలిగే విధంగా నీ తల్లి అనుగ్రహాన్ని కల్పిస్తుంది. నన్ను నమ్ముకున్నటువంటి నీకు నీ కుటుంబానికి ఎన్నడూ కూడా అన్యాయం చేయను. నీకు నీ కుటుంబానికి సదా తోడుగా ఉంటాను. నేను చెప్పినటువంటి ప్రతి మాటను కూడా తూచా తప్పకుండా జాగ్రత్తగా పాటించి నీవు అనుకున్నటువంటి లక్ష్యంపై దృష్టి సాధించి తప్పకుండా విజయాన్ని పొందగలుగుతావు. ఈ సంవత్సరంలో నీవు గెలుపుబాట పట్టడం తథ్యం. ఇది నీ తల్లి నీకు ఇస్తున్నటువంటి ప్రమాణం. ఇక నుండి నీ కుటుంబంలో దుఃఖం అనేటటువంటి మాట రానివ్వకుండా, వారితో కోపాన్ని పెంచుకోకుండా సఖ్యతగా ఉంటావు అని నీ తల్లి నీ నుండి కోరుకుంటూ నిన్ను ఆశీర్వదిస్తుంది. సంతోషంగా ఉండండి. ఓం శ్రీ మాత్రే నమః. జై భవానీ.